సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. Sai భక్తులందరికీ నమస్కారమండి. మీకు, మీ కుటుంబ సభ్యులకు ఆ సాయిబాబా ఆశీసులు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. అలాగే మీరు కొత్తగా మన ఛానల్లోకి వచ్చినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు బాబాగారు ఏం చెప్పబోతున్నారంటే, బిడ్డా, నేను చెప్పే మాటలను శ్రద్ధగా విను. నీకు అంతా మంచే జరుగుతుంది. ఏ బంధమైనా పెరగాలన్నా, నిలవాలన్నా, కొనసాగాలన్నా ఒకరి మాట మరొకరు వినాలి. ఒకరి మౌనాన్ని మరొకరు అర్థం చేసుకోవాలి. నీకు అవసరం ఉన్నా లేకున్నా ఒకేలాగుండు. అవసరం కోసం ఎప్పుడూ నటించకు. ఏడ్చే కళ్ళు ఇచ్చిన భగవంతుడు దాన్ని తుడిచే వేలు కూడా నీకే ఇచ్చాడు. కనుక కళ్లతో ఏడ్చే ప్రతిసారి తుడిచే వేలు నీకు ఉందని మర్చిపోకు. తుడుచుకోకుండా అలాగే కుంగిపోకు. ఓదార్చే వారికోసం ఎప్పుడూ ఎదురు చూడకు. అన్వేషించడం మొదలు పెట్టు. ఆత్మవిశ్వాసానికి పదును పెట్టు. ఇష్టపడడం నేర్చుకో, ఈర్ష్యపడడం కాదు. ఉన్నతంగా ఆలోచించు. ఊహకు అందేలా ఆచరించు. ఋతువుల మాదిరిగా జీవితాన్ని అనుసరించు. ఎదగడం కోసం ఒకరితో ఎప్పుడు పోల్చుకోకు. ఏకాగ్రతను అస్సలు కోల్పోకు. జీవితంలో ఎవరినైనా నమ్మండి, కానీ నిలకడలేని చేష్టలు, పొంతనలేని మాటలు మాట్లాడే వారిని మాత్రం అసలు నమ్మకండి. వారికి వీలైనంత దూరంగా ఉండండి. డబ్బు ఉంటేనే ఇష్టపడే వాళ్ళు చాలామందే ఉంటారు. కానీ నువ్వు కష్టాల్లో ఉన్నా కూడా నిన్ను ఇష్టపడేవారు కొందరే ఉంటారు. వారే నీకు జీవితాంతం తోడుగా ఉంటారు. అలాంటి వారిని ఎప్పుడు వదులుకోకండి. జీవితం మనకు ఎప్పుడూ ఏదీ నేర్పదు. మనకు ఎదురయ్యే మనుషులు, వాళ్ల ప్రవర్తన, వీటి నుండే మనం అన్ని నేర్చుకోవాలి. జీవితంలో ఎదురు దెబ్బలు తగలడం మంచిదేనేమో. కాలికి దెబ్బ తగిలితే వెళ్లే దారిలో ఎలా నడవాలో తెలుస్తుంది. అదే మనసుకు తగిలితే ఎటువంటి వారితో ఎలా ఉండాలో నేర్పిస్తుంది. జీవితమంటే కడుపు నింపుకునే ఆకలి కాదు, ప్రతి ఒక్కరి గుండెల్లో దాచుకునే ఒక జ్ఞాపకం. జీవితం ఇసుగు పుట్టడానికి 1000 కారణాలు ఉన్నప్పటికీ జీవిస్తున్నందుకు మాత్రం ఒకే ఒక కారణం ఉంటుంది. రేపటి రోజు ఇలా ఉండదు అనే ఒకే ఒక్క నమ్మకం. పంటే కాదు, కొందరి పాపం కూడా పండే రోజు వస్తుంది. కొన్నాళ్లు ఎదురు చూడాలి అంతే. పంటను రైతు పండిస్తే పాపాలను ఆ భగవంతుడు పండిస్తాడు. కష్టం వచ్చినప్పుడు సహాయం చేసేవాడు సామాన్యుడు అయినా ఆ భగవంతుడి కంటే గొప్పవాడు. శుద్ధి శరీరానికి మాత్రమే ఉంటే చాలదు, అప్పుడప్పుడు మనసుకు కూడా చేస్తూ ఉంటేనే జీవితం పరిశుభ్రంగా ఉంటుంది. లేదంటే గతి తప్పిన ఆలోచనలతో మనసు మతి తప్పేలా చేస్తుంది. మనం చెయ్యి కడిగిన ఇంటిని, మనకు చెయ్యి అందించిన మనిషిని మనం మన జీవితకాలం మర్చిపోకూడదు.
మనసుకు ఆశ ఎక్కువ, నచ్చిన ప్రతిదీ కావాలంటుంది. మరి కాలానికి స్పష్టత ఎక్కువ, ఏది ఇవ్వాలో అదే ఇస్తుంది. మన కోసం కొంత సమయాన్ని కూడా ఇవ్వలేని వారి గురించి ఆరాటపడటం, ఆలోచించడం ఆపేస్తే చాలా సమస్యలు దూరం అవుతాయి. అందరూ అంటూ ఉంటారు కదా, కష్టంగా ఉన్నా సరే ఒంటరిగా ఉండడం మంచిదని. నిజం చెప్పాలంటే ఆ ఒంటరితనాన్ని కూడా భరించడం చాలా కష్టం. ఒక్కసారి మనసు చచ్చిపోతే మాట్లాడాలనే ఆలోచన కూడా చచ్చిపోతుంది. అందరూ మనవాళ్లే అనుకుంటే తప్పులేదు, కానీ అందరూ మనలాంటి మనసు కలిగి ఉంటారు అని అనుకోవడం చాలా పెద్ద తప్పు. నిజాన్ని నమ్మించాలంటే రుజువు కావాలి, కానీ అబద్ధాన్ని నమ్మించాలంటే కేవలం నటిస్తే చాలు. ఒక్కసారి మాట తేడా వచ్చిన మనిషి దగ్గర మళ్లీ మాట కలుస్తుందేమో కానీ మనసు మాత్రం ఎప్పటికీ కలవదు. భయం కంటే అనుమానం చాలా ప్రమాదకరమైనది. బలంగా పదే పదే తాకిన అలలు బండరాయి రూపాన్ని సైతం మార్చినట్లు, నువ్వు బలంగా పట్టుదలగా అనుకుంటే ఆశలకు సజీవ రూపం వస్తుంది. ప్రయత్న లోపం లేకుండా పట్టుదలతో గెలిచే వరకు ప్రయత్నించి చూడు, విజయం తప్పక లభిస్తుంది. ఇన్ని మంచి సందేశాలలో మీకు ఏ సందేశం నచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. జై sairam.